Hello, అందరికీ నమస్కారం. Welcome to my channel. మీకు కనుక కథ నచ్చినట్లయితే please subscribe my channel and like the video. ఇంకా కథలోకి వచ్చేద్దాము. రామరాజు గొప్ప వ్యాపారవేత్త, అందరికీ సహాయం చేసే బుద్ధి. అదే అతనికి శాపమైంది. కొద్ది రోజుల నుండి రామరాజుకి ఆరోగ్యం బాగాలేక వ్యాపార లావాదేవీలు మేనేజర్ పైన, అకౌంటెంట్ పైన నమ్మకంతో వదిలేశాడు రామరాజు. కానీ వాళ్ళు తప్పుడు లెక్కలు చూపి అన్ని అప్పులు చూపి మొత్తం డబ్బు అంతా కాజేశారు. రామరాజుకు నిజం తెలిసే నాటికి ఆశ మొత్తం పోయింది. ఒకరోజు భార్య సీతమ్మతో, నేను ప్రభాకర్ దగ్గరికి వెళ్ళి కొంత డబ్బు తీసుకుని వస్తాను అని ప్రభాకర్ దగ్గరికి వెళ్ళాడు. ముందు ప్రభాకర్ రామరాజును చూసి చాలా సంతోషించి క్షేమ సమాచారాలు అడిగాడు. ఒరే రామరాజు, ఎలా ఉన్నావురా? మొత్తానికి కోలుకున్నావు, సంతోషం అన్నాడు ప్రభాకర్. ప్రభాకర్కు వస్త్ర వ్యాపారాలు నాలుగైదు చోట్ల బాగానే ఉన్నాయి. అన్ని చోట్ల బాగానే గడుస్తున్నాడు. ఈ వస్త్ర వ్యాపారాలు ప్రారంభించడానికి మొదట పెట్టుబడి పెట్టిందే రంగరాజు. అయితే రంగరాజుకి ఏదైనా సహాయం చేస్తాడేమోనని ప్రభాకర్, నేను వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం రెండు లక్షలు సర్దగలవా అని అంటాడు. దానికి ప్రభాకర్ ముఖం మాడిపోయి, నా దగ్గర అన్ని డబ్బులు లేవురా, కావాలంటే ఈ ఐదు వేలు తీసుకుని వెళ్ళు, ఇంట్లో కష్టంగా ఉన్నట్టుండి, ఇది నాకు తిరిగి చెల్లించక్కర్లేదు, నేను బయటికి వెళ్ళాలి అని చెబుతాడు. దానితో ఆ సమాధానికి కొయ్యబారిపోయి అలానే నలుగురు ఐదుగురు స్నేహితుల వద్దకు వెళ్ళాడు రామరాజు. ఈ నలుగురు ఐదుగురికి కాకుండా ఇంకా చాలామందికి డబ్బు సాయం అయినప్పుడు రామరాజే వెనక ముందు చూసుకోకుండా స ఆర్థిక సహాయం చేశాడు. కానీ అందరూ ప్రభాకర్ ప్రవర్తించిన తీరే ప్రవర్తించారు. ఎప్పుడో చీకటి పడే వేళకి ఇంటికి వెళ్తాడు రామరాజు. సీతమ్మ రామరాజుతో, ఏమైందండి ఇంత ఆలస్యమైంది అని అడుగుతుంది. దానికి రామరాజు, నేను నా స్నేహితుల దగ్గరికి నేను వ్యాపారం చేయడానికి పెట్టుబడికి ఏమన్నా సహాయం చేస్తారేమో అని వెళ్ళాను. వాళ్ళు దానికి నన్ను అవమానించి అందరూ ఐదు వేలు చేతిలో పెట్టారు. నేను వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు అడగకుండానే మొహమాట పడుతుంటే అది గ్రహించి అప్పు ఇచ్చాను. కానీ వాళ్ళకి అదేమీ గుర్తులేదు. వాళ్ళు మంచి పరిస్థితుల్లో ఉన్నా మేము చాలా కష్టాల్లో ఉన్నామని చెప్పి డబ్బులు ఇవ్వలేము అని అందరూ ఐదు ఐదు వేలు చొప్పున ఇచ్చారు అని చెబుతాడు బాధపడుతూ. దానికి సీతమ్మ, ఏమండి మీరేం బాధపడకండి, దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు, మీరు చేసిన సాయం ఊరికే పోదు అని, మీకు ఎంతమంది స్నేహితులు ఉన్నారండి అని అంటుంది. అదంతా ఇప్పుడు ఎందుకు సీత, వాళ్ళు కూడా వాళ్ళలాగానే అవమానిస్తారు. ఎంతైనా డబ్బు ఉంటేనే మనిషి విలువ అంటాడు రామరాజు బాధగా. దానికి సీతమ్మ, చెప్పానా మీరు బాధపడవద్దని, మీ స్నేహితుల పేర్లు అడ్రస్లు ఇందులో రాయండి అంటుంది పుస్తకాన్ని పెన్ను ఇచ్చి. మొత్తం ఇరవై ఐదు మంది పేర్లు రాస్తాడు రామరాజు. పొద్దున్నే తన పదిహేడేళ్ల కొడుకు ఆ అడ్రస్ ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, మా నాన్నకి రెండు లక్షలు కావాలి, ఇస్తానంటే చెప్పండి, రేపు వచ్చి మిమ్మల్ని కలుస్తారు మా నాన్న అని చెప్పాడు. కానీ అందులో కొంతమంది మా దగ్గర అంత డబ్బు లేదు అని, కొంతమంది ఐదు వేలు, కొంతమంది పదివేలు ఇచ్చారు. మరి కొంతమంది మీ నాన్నగారు చేసిన మేలు మర్చిపోలేము, కానీ మేము ఇంతే ఇవ్వగలమని ఇరవై వేలు కొంతమంది, ఇరవై ఐదు వేలు కొంతమంది ఇచ్చారు. సాయంత్రం వాళ్ళ అబ్బాయి సంచిలోని బరువుగా మోసుకుని వస్తాడు. ఏమన్నారా అని అడిగింది సీతమ్మ. అందరూ మా దగ్గర అంత డబ్బు లేవని కొంతమంది ఐదు వేలు, కొంతమంది పదివేలు ఇచ్చారు. మరి కొంతమంది మీ నాన్నగారు చేసిన మేలు మర్చిపోలేమని, కానీ మీ నాన్నగారికి వచ్చిన పరిస్థితి వింటే బాధగా ఉందని కొంతమంది ఇరవై వేలు, మరి కొంతమంది ఇరవై ఐదు వేలు ఇచ్చారు. ఇలా డబ్బు మొత్తం లెక్కయ్యగా ఐదు లక్షల చిల్లర వచ్చింది. రామరాజుకి కావాల్సిన దానికంటే ఎక్కువ వచ్చింది. అది చూసి రామరాజు దేవుడికి దండం పెట్టుకుని భార్య తెలివికి ఆలోచనకి మురిసిపోయి మెచ్చుకుంటాడు లోలోపనే. నేను చెప్పానా మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుందని, దేవుడు మనల్ని వదిలేయడండి, రక్షించాడు అని దేవుడికి దండం పెట్టుకుంటుంది సీతమ్మ. రామరాజు వస్త్ర వ్యాపారాన్ని ప్రారంభించి త్వరలోనే పూర్వ వైభవాన్ని సాధించాడు. ఈసారి అందరికీ అడిగిన వెంటనే ఇవ్వకుండా ఆచితూచి ప్రవర్తించాడు. పని వాళ్ళని కూడా పూర్తిగా నమ్మకుండా ఒక్కరిని వేసి ఉంచాడు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like the video. నమస్తే.